వనస్థలిపురం ఆటో నగర్ లో అర్ధరాత్రి అక్రమ మట్టి తవ్వకాలు చేస్తున్న మట్టి మాఫియా. స్థానికుల ఫిర్యాదుతో రంగంలోకి వనస్థలిపురం పోలీసులు. పోలీసులను చూసి పరారైన జేసీబీ టిప్పర్ లారీ డ్రైవర్. మట్టి తరలిస్తున్న ఒక టిప్పర్ లారీని పట్టుకుని స్టేషన్ కు తరలింపు. మైనింగ్ అధికారులు డిమాండ్ నోటీసులు జారీ చేసిన ఆగని మట్టి మాఫియా ఆగడాలు. మట్టి తవ్వకాలు చేస్తున్న సంస్థపై ఇప్పటికే పెండింగ్ లో కోట్ల రూపాయల జరిమానాలు ఉన్నట్లు సమాచారం.
వేడికి దిగుతావు? ఆడ దిగ దా. ఓలు పెట్టమన్నారు లోపల? ఓలు పెట్టమన్నారు లోపల? ఆ? ఏం అవసరం?
బండి నా ఇంకా కావాలి. ఓ బాబు, చెల్లి కదా. అన్న, ఫస్ట్ అయితే ఇది పెట్టేస్తా. నువ్వు మా ఇంకా రా తమ్ముడు, ఇంకా రా. నేను చెప్తానా జర బండి పెట్టినా కాదు, నేను నేర్పోతా, నేను మీకు చేపిస్తా, మాట్లాడుతున్నాను. మా ఇంకా రా తమ్ముడు. నా ఇది. ఇట్లా పోతే రావాలా?
భయంకర తమ్ముడు, ఈ బండి కొంచెం భయంకర.
ఏడికి పోతుంది మట్టి? మట్టి ఏడికి పోతుంది?
బయట తీసుకుపోతాం, బయట తీసుకుపోతాం అన్న.
ఆ? ఎక్కడికి? కొద్దిగా ముందుకు రా, కొద్దిగా ముందుకు రా, ఇంకో బండి కూడా వస్తుంది. ఆపు ఆపు.
ఏడిపోతుంది మట్టి?
ఆ?
నందిల్ నందిల్
ఏడా నందిల్స్ ఏడా?
నందిల్
ఏడా?
నందిల్స్ ఎక్కడ పోతుంది?
బిఎన్ రెడ్డి, బిఎన్ రెడ్డి.
బిఎన్ రెడ్డి ఎవరిది ఇది?
ఇదానా బండ?
ఆ.
కుర్మయ్య.
ఆ?
కుర్మయ్య, కుర్మయ్య.
కుర్మేనా? ఎన్ని రోజులే కొట్టబట్టి?
ఈరోజు వచ్చింది. నేను డ్రైవర్కి ఈరోజు వచ్చింది.
వేబిల్ ఉన్నాయా? వేబిల్స్ ఉన్నాయా?
ఏ పిలుసా?
ఆ.
నాకు
మీకు వేబిల్స్ లేవా బండికి?
ఆ, పక్క.
బండి పేపర్లు ఉంటాయి.
ఆ?
పేపర్లు కాదు, వేబిల్. ఇప్పుడు మట్టి తీసుకుపోతున్నావు కదా, వేబిల్స్ ఏది మరి?
పేపర్ కాదు, వేబిల్.
చిల్లర వాళ్ళు అడగాల, చిల్లర వాళ్ళని అడగాలి, నాకేం తెలుసు.
అవునా?
సెల్లార్ వాళ్ళు ఎవరో బిల్లు. బండి ఆపు, అట్నే ఆపు, అట్నే ఆపు, బండి ఆపు.
బండి అయితే ఆపు, బండి ఆపు.
ఆ బండి తీసుకో, ఆ బండి కూడా తీసుకో, అది కూడా ఆపు, బండి ఆపు.